ఎర్లీ మార్నింగ్ 5కి లేచి బ్రష్ అప్ అయిపోయిన తర్వాత స్టేషన్కి వచ్చేసామండి. ట్రైన్ కూడా రెడీగా ఉంది. చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టేశారు. హాయిగా మా బెర్త్ దగ్గర మేము వచ్చేసాము. ఇక ఇప్పుడు ఏంటంటే గయకు వెడుతుంది ట్రైన్. గయలో విష్ణు పాదాలు అలాగే శక్తిపీఠాన్ని దర్శించుకున్న తరువాత నైట్ అంతా కూడా మళ్ళీ జర్నీ చేసి అయోధ్యకు చేరుకుంటాం. ట్రైన్లో ఏంటంటే స్లీపర్ నుంచి స్టార్ట్ చేస్తే first AC, second AC, third AC, ఇలా మళ్ళీ అందులో ప్రీమియం, ఇలాంటి కోచెస్ అన్నీ కూడా ఉంటాయండి. మనం మన బడ్జెట్ని బట్టి మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. స్లీపర్లో ఒకలా ట్రీట్మెంట్, లేకపోతే ఇంకొక ఏసీ ఫస్ట్ క్లాస్ బుక్ చేసుకుంటే ఒకలా ట్రీట్మెంట్ అనేది లేదు. ఇక్కడ అందరూ సమానమే. ఈ ట్రైన్ ఏంటంటే మినిమం ఒక 12 కోచ్ల, 12 ఉన్నాయండి, ఒక 12 కోచ్ల దాకా, అంటే మనకి ప్యాంట్రీ కారు తర్వాత కార్డ్స్కి సంబంధించింది అన్నీ కలిపి ఉన్నాయన్నమాట. ఇది మనకే ఉంటుంది. ఇంకా వేరే వేరే ఊర్లలో ఆగడం, బయట నుంచి ప్యాసింజర్లు ఎక్కడం ఇలా ఏం ఉండదు. హాయిగా మనం అందరం కలిసి వెళ్తూ ఉంటాం. చక్కగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాం, టైం టు టైం తిండి తింటూ ఉంటాం. ప్లస్ నేను మీకు ప్యాంట్రీ కార్ కూడా చూపించాను, వాళ్ళ కిచెన్ అంతా కూడా. ఇంకొకసారి కిచెన్ టూర్ కూడా చేస్తాను పర్మిషన్ తీసుకుని. చాలా పరిశుభ్రంగా చక్కగా వేడివేడిగా వండి పెడుతున్నారండి. మరి ఇదిగో ఈ రోజు అయితే ఇది బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదా, ఇడ్లీ సాంబార్, పల్లీ చట్నీ, సేమియా పులిహోర. ఇంకా నేను లంచ్ మీకు మళ్ళీ అందిస్తాను. తిరుపతి సేవ చేయాలట వీళ్ళు. ఎవరిని మనం అప్రోచ్ అవ్వాలి? ఎక్కడ మీరు ఉండేది? ఉప్పల్లో ఉంటారు. తను వెళ్ళారు, నేను వెళ్ళలేదు.
అదే
చూడండి ఒకసారి.
ఇలా ఉంటే
పర్సనల్ నంబర్ ఏదన్నా అఫ్కోర్స్ మేమేమి ఇబ్బంది పెట్టము.
లేదు లేదు, ఆయన వెళ్ళారు, ఆయనకి చాలా మంది తెలుసు.
మా నంబర్ కూడా మీరు తీసుకుంటే అమ్మ ఇదిగో ఉంది వెళ్తారా అని అంటే కనుక
నేను ఆయన తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకసారి కనుక్కుంటాను.
కనుక్కోండి కనుక్కొని నా నంబర్.
ఇద్దరు దుంపల్లో ఉన్నారు.
ఇది లాస్ట్ వీడియో కూడా చూసాను నేను.
అది వీడియో చూసి ఇక్కడ దాకా రావడం లేకుంటే మాకు తెలియదు, నాకైతే అసలే తెలియదు.
గుడ్డ అంటే చూసాము మొన్న లాస్ట్ వీడియో కూడా చూసాను నేను.
ఈ మహాలయ పక్షాలలో పితృదేవతలను స్మరించుకుంటే ఇక్కడ పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తే వారు పుణ్యలోకాలకి వెళ్తారని చెప్తారండి. ఇక్కడ అవే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేస్తారండి, బాగున్నాయి. ఇలా షెడ్లు లాంటివి ఏర్పాటు చేస్తారు. అలాగే ఈ నది ఒడ్డునంతా కూడా నేను ఒక 7-8 ఏళ్ల కిందట వచ్చాను. అప్పటితో పోల్చి చూసుకున్నట్లయితే చాలా బాగా డెవలప్ చేశారండి, బాగుంది. ఇవన్నీ కూడా ఘాట్లలాగా ఏర్పాటు చేశారు, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని వీడియో ద్వారా దర్శించుకుని నమస్కరించుకోండి.
ఆంటీ వెళ్ళిపోయారా?
అయ్యో, ఎవరో సెకండ్ ఏసీలో వరలక్ష్మిటండి, వాళ్ళ అమ్మాయి మెసేజ్ చేశారు, ఖచ్చితంగా మాట్లాడి వీడియోలో చూపించండి అని. మీరు ఎక్కడ సెకండ్ ఏసీయా?
P1 మాది.
B1 రావాలి. ద్వారకి వెళ్ళినప్పుడు లాంగ్ జర్నీ కదా, ఇంక అప్పుడు వస్తాను. మీరంతా కూడా మాతో జర్నీ చేస్తున్నారండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుంచి.
JNTU Pragathi Nagar.
Okay, మీరు మేడం?
విశాఖపట్నం నుంచి వచ్చాం.
విశాఖపట్నం నుంచి ఎక్కువ వచ్చారు కదా, చాలా మంది వచ్చారండి విశాఖపట్నం నుంచి. Okay, thank you, thank you so much అండి.
మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అందరికీ కూడా ఒక హాల్ లాంటిది తీసుకున్నారు. అక్కడ పూజా కార్యక్రమాల్ని అందరికీ చేయిస్తున్నారు. ప్రతి వారికి కూడా ఒక స్టీల్ ప్లేటు, పంచుపాత్ర, ఉత్తరణి అనేది ఈ టూర్స్ వారే ఇచ్చారు. ఇవ్వండి. దర్శనం చేసుకున్నారా? వెళ్ళండి. మరి ఎక్కడి నుంచి వచ్చింది?
ముంబై నుండి.
హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి? వైజాగ్. వైజాగ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, చాలా మంది వచ్చారు. ఇదేనండి బోధి గయ. మనం గయకు వచ్చినప్పుడు సాధారణంగా ఈ ప్లేస్ కూడా విజిట్ చేస్తూ ఉంటాము.
జై కాళీ, జై కాళీ.
జై మాత. పొట్ట పొట్ట అంట, పొట్ట ఇటు వచ్చింది.
శ్రీ మంగళగౌరి మాతాకి మంగళగౌరి మాతాకి మంగళగౌరి మాతాకి.
జై. జై. జై.
సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి
నారాయణీ నమోస్తుతే.
నారాయణీ నమోస్తుతే.
శ్రీ మంగళగౌరి మాతాకి జై.
జై.
దుర్గా జై దుర్గా జై కాళీ జై కాళీ జై శక్తి.
అమ్మవారి శక్తి పీఠాలలో 18 శక్తి పీఠాలలో
మా మంగళ గౌరి శక్తిపీఠ.
మా మంగళ గౌరి శక్తి.
శక్తిపీఠ.
Okay, ready. 18 శక్తి పీఠాలలో మా మంగళ గౌరి శక్తి పీఠం అండి ఇది. ఇక్కడ అమ్మవారు ఏంటంటే లోపల చిన్న భూగృహంలో ఉన్నట్టుగా ఉంటారు. మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు ఈ ఆలయం చూసారు కదా ఎలా ఉందో, ఇలాగే ఉంటుందండి. కొంచెం మనం జాగ్రత్తగా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అమ్మవారికి సంబంధించి ఇక్కడ ఏంటంటే రొమ్ము భాగం ఉన్నట్టుగా ఇక్కడ మనకి ఆకారం నుంచి పూజించడం జరుగుతుంది. చాలా పవర్ఫుల్గా చెప్తారు ఈ ఆలయాన్ని. ఇక్కడ అమ్మవారికి దసరా కానీ అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో చాలా ప్రత్యేకమైన పూజలు కూడా జరుగుతాయి. చాలా రద్దీ ఉందండి. అయినా కూడా ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి మీకు ఈ ఆలయాన్ని చూపించాలని చెప్పి చిన్న వీడియో చేశాను. మరి ఈ రోజు అంటే నాలుగో రోజు యాత్ర పూర్తి అయిపోయిందండి. గయలో మేము అన్నీ కూడా చూసుకున్నది నేను మీకు వీడియోలో అందించాను. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు ఐదో రోజు వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.